ఈరోజు world no tobacco day ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఇక్కడ ఈరోజు ఇంతవరకు మీరు అందరూ విన్నారు. మరి గత నలభై సంవత్సరాలుగా ఒక మహాయజ్ఞంగా ఈ వరల్డ్ నో టొబాకో డేని జరుపుకుంటూ మరి ఎన్నో రకాల మీటింగ్స్ పెట్టి ప్రజలకు అవగాహన కలిగిస్తూ ఈరోజు వారు శ్రమించిన ఫలంగా మరి ప్రభుత్వాలు కూడా పూర్తిగా అర్థం చేసుకొని మరి సరైన దిశలో ఒక విధానం ఏర్పరచుకొని బ్యాన్ చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మన వేదిక ముఖంగా వారికి ధన్య రాష్ట్ర మరియు ముఖ్యమంత్రి అయిన శ్రీ రేవంత్ రెడ్డి గారికి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. I congratulate and thank our honourable C M Telangana state Shri Revanth Reddy garu for banning the tobacco substances in the state. అలాగే మరి నాగేశ్వరరావు గారు మరి ఒంటరి పోరాటం అనుకో దాదాపు అనుకున్న మా వంతు సాయం అందరం మనం అప్పుడప్పుడు చేస్తున్నాం. కానీ వారు ఎంతో స్ఫూర్తితో మరి చైతన్యంతో ఈ కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి దానికి ఒక ఫలితం దక్కిందని నేను అనుకుంటున్నాను. ఈరోజు మేము అందరం ఇక్కడ ఉన్నామంటే వారి కృషి వల్లనే. ఈ వరల్డ్ నో టొబాకో డే అనేది చాలా ముఖ్యమైన మెసేజ్. ఎందుకనంటే ప్రపంచంలో almost one point three billion tobacco users ఉన్నారు. అందులో చాలామంది దాదాపు నైన్ మిలియన్ ఎవ్రీ సంవత్సరం చనిపోతున్నారు. ముఖ్యంగా మన ఇండియాలో చూసుకుంటే ఓరల్ క్యాన్సర్ చాలా ఎక్కువగా ఎందుకుందంటే మనం టొబాకోని ధూమ్రపానంగా కాకుండా నాన్ స్మోకింగ్గా వాడుతున్నాం. అంటే గుట్కా, పాన్, ఖైనీ, జర్దా, సుపారీ అని వాడుతున్నాం మేము. పాన్ పసంద్, పాన్ పరాగ్ అనే ఈ అడ్వర్టైజ్మెంట్లు రెండు రూపాయలు పెడితే ఓ పొట్లం ఇస్తున్నారు. దానికి తోడుగా టొబాకో పొట్లం సపరేట్గా ఇస్తూ, అంటే ఈ లీగల్ లూప్ హోల్స్ని తప్పించుకోవడానికి అలా చేసి ప్రజల్ని తప్పుదోవ పెడుతూ వారి లాభాలు ఆర్జిస్తూ ప్రజలకి మరి క్యాన్సర్కి గురవడానికి బ- బలమైన కారణం అవుతున్నాయి. ఈ this పాన్ పరాగ్ కానీ, ఇంకా తర్వాత oral tobacco industry, smokeless tobacco industry అంటారు, ఎస్ఎల్టీ అంటారు. సో ధూమ్రపానంతో ఎంతైతే డేంజర్ ఉందో టొబాకో, అలాగే స్మోక్లెస్ టొబాకోలో కూడా అంతే ప్రమాదం మన ఇండియాలో ఎక్కువగా ఉంది. సరే, ఈసారి ఎందుకు మనం ఇది జరుపుకుంటున్నాం అంటే, ప్రతిసారి మనం జరుపుకునే కార్యక్రమం ఏంటంటే ప్రజల్లో టొబాకో ధూమ్రపానం వల్ల వారికి కలిగే అనర్థాలు, ఒక ఆరోగ్య సమస్యలు కాకుండా సామాజిక ఇబ్బందులు, ఆరోగ్యకరమైన ఇబ్బందులు, ఆర్థికమైన ఇబ్బందులు, అట్లాగే రాష్ట్రానికి ఒక burden on the health exchequer, ఇలాంటివన్నీ కూడా అందరికీ ప్రజలు తెలుసుకోవడానికి, అలాగే మరి ప్రజలు పాలకులకు అటు బ్యూరోక్రాట్స్కి, పాలిటీషియన్స్కి కూడా వారికి ఈ విధి సరైన విధానాలు తీసుకొచ్చే విధంగా మనం వాళ్ళకు సూచనలు ఇవ్వడానికి ఇలాంటి ఈరోజు ఈ world no tobacco day కార్యక్రమంలోని జరిగే ఈ అంశాలను మనం ఇన్పుట్గా మనం ప్రభుత్వాలకు వారి విధ విధానాన్ని తయారు చేయడానికి, అందజేయడానికి ఈ వరల్డ్ టొబాకో డే అనేది. అంతేకాకుండా ఎవరైతే దీనికి అలవాటు పడ్డారో వారిని మాన్పించడం ఎలా, ఎందుకంటే it is never too late to quit, it is never too late. ఈ రోజు క్విట్ చేసినా కానీ ఆరు నెలల్లో, సంవత్సరంలో వారి ఆరోగ్యం చాలా వరకు నార్మల్ అయిపోతుంది. That is the great thing. పదేళ్ళుగా తాగుతున్నా కానీ, అంటే సేవిస్తున్నా కానీ ధూమ్రపానం లేక ఈ టొబాకో తింటున్నా కానీ, చీవబుల్ టొబాకో ఒకవేళ మానుకుంటే ఆరు నెలల నుంచి సంవత్సరం లోపలే మళ్ళీ శరీరం అంతా రక్తం కూడా ప్రసరణ చాలా బాగా జరిగిపోతుంది. అలాగే ఆరోగ్యం తిరిగి మరి పూర్తిగా ఆరోగ్యవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి message is never too late to quit. అలాగే ప్రపంచం స్మోక్ ఫ్రీ, తర్వాత ప్రపంచంలో ఎవరు కానీ ధూమ్రపాన ఇబ్బందులు గురి కాకుండా ఉండే లాంటి ఒక ప్రపంచాన్ని మనం కల్పించాలనే ఉద్దేశంతో world no tobacco day nineteen eighty సెవెన్లో ఒక రెజల్యూషన్ ద్వారా WHO మొదలుపెట్టి, అలాగే నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఇంకో రెజల్యూషన్తో May thirty first world tobacco world no tobacco డేగా తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈచ్ ఇయర్ ఒక ఏదో ఒక థీమ్తో, అంటే ఒక అంశంతో ముందుకెళ్తుంటారు. ఎందుకంటే ఈ టొబాకోని సమూలంగా నిర్మూలించి ప్రపంచంలోని టొబాకో నుంచి అనర్థాల నుంచి కాపాడి, ప్రజల్ని కాపాడి మరి వారు ఆరోగ్యంగా ఉండాలనేదే WHO యొక్క ఈ వరల్డ్ నో టొబాకో డే యొక్క ముఖ్యమైన లక్ష్యం. దీన్ని ఈసారి ప్రతి మరి ప్రతి సంవత్సరంలాగా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ ఇయర్ థీమ్ ఏంటంటే protecting the children and youth from the tobacco industry interference. I repeat again, protecting the children and youth from tobacco industry interference. ఎందుకంటే థర్టీన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్లో ఉండే పిల్లలు చాలా అమాయకులు, అప్పుడే వారు అడాలసెంట్ దశలో ఉంటారు.
చాలా వల్నరబుల్గా ఉంటారు, చాలా అమాయకులు ఉంటారు. కాబట్టి వారికి ప్రబల ప్రలోభ గురి చేసి అడ్వర్టైజింగ్ ద్వారా, తర్వాత ఈ మా సినిమా యాక్టర్ల బ్రాండింగ్ ద్వారా ఇవన్నీ కూడా వాళ్లకు ప్ర- ప్రలోభంగా పెట్టి వారికి ఈ అలవాటుని ఆ, కలిగించేలాగా ఆ, స్కూల్ ఆ, మరి ప్రేరేపిస్తుంటారు. కాబట్టి we should protect this our children, our youth, are the future of our nation, future of this world. ఈ నేటి ఆ, యువతనే రేపటి భావి పౌరులు వాళ్ళు. సో ఈ today's children are tomorrow citizens. And ఎందుకు వీళ్ళని ఎందుకు ముఖ్యంగా కాపాడాలంటే, ఈ దశలో కనుక వాళ్ళకి అలవాటు అయిపోతే వాళ్ళ జీవితాంతం దీని మీద డిపెండెన్స్ అయ్యే అవకాశం ఉంది. అందుకే ఈసారి WHO theme ఇది protecting the children and youth from tobacco interference, industry interference. ఎందుకనంటే ప్రపంచవ్యాప్తంగా ఇంతకుముందు మరి నాగేశ్వరరావు గారు, తర్వాత వక్తలు అందరూ చెప్పినట్టుగా ఎయిటీ సెవెన్ నుంచి ఇది జరుగుతూనే ఉంది. చాలా వరకు టొబాకో మాన్ప పెద్దలు సేవించడంలో మాన్పించడం జరిగింది. అయితే వారికి మార్కెట్ తక్కువైందని తెలుసుకొని ఈ టొబాకో ఇండస్ట్రీలు నిర్దాక్షిణ్యంగా వారికి కేవలం లాభాలు పొందాలనే ఉద్దేశంతో వారు యువతను ఆకర్షించే విధంగా, ఎందుకంటే వారు they want replacement of the their the ఈ కస్టమర్స్, అడల్ట్ కస్టమర్స్ తక్కువైపోతున్నారు. Adult drink smoking and also the consumption of tobacco has declined over years all over the world. So they wanted to have replacement customers in the form of thirteen to fifteen year old adolescents. ఇది ఒక వాళ్ళ గ్రాండ్ నెఫేరియస్ డిజైన్. వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం మరి ఇంకా కొత్త క్లయింట్లను, కొత్త కస్టమర్లను ఏర్పరచుకోవడానికి వీరు thirteen to fifteen year old వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. మరి అలాగే యువత కూడా మరి అమాయకంగా ఏమి తెలియని వయసులో ప్రలోభాలకు గురి అయిపోయి వాటికి బానిసలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ జరుపుకుంటూ ప్రజల్లో, ప్రతి ఇళ్లలో, మన ఇళ్లలో పిల్లలు ఉన్నారు, మరి యువత ఉంది, వాళ్ళందరినీ కూడా ఒక విధంగా అవగాహన కల్పించి మరి వాటితో అయ్యే అనర్థాలు ఏంటి, ఇబ్బందులు ఏంటి అని తెలుసుకో తెలియజేయడానికి ఇది మనం చేస్తున్నాము. అంతేకాకుండా మరి ఈ మధ్య కాలంలో ఇంతకుముందు డైరెక్ట్గా అడ్వర్టైజ్మెంట్ ఉండేది, ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ ఉండట్లేదు. Direct advertisement is banned under the Cigarette and Tobacco Prohibition Act కింద, కోట్పా అంటారు, అలాగే అండ్ అమెండ్మెంట్ రూల్స్ ప్రకారం. కాబట్టి ఇండైరెక్ట్ అడ్వర్టైజింగ్ చేస్తున్నారు. దాన్ని ఏమంటారంటే సరోగేట్ అడ్వర్టైజింగ్ అంటారు. సరోగేట్ అడ్వర్టైజింగ్లో ఏంటంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా యాక్టర్స్, రోల్ మోడల్స్ అందరూ కూడా ఒక పాన్ పర ఒక పొట్లాన్ని వాళ్ళు ఇలైచీ అని, తర్వాత పాన్ మసాలా అని ఎండోర్స్ చేస్తుంటారు అడ్వర్టైజ్మెంటు. కానీ షాప్లో వెళ్ళి కనుక అది కొంటే దాంతోపాటు ఫ్రీ టొబాకో ఒక ఒక ప్యాకెట్ ఇస్తారు, టిన్ ప్యాకెట్స్ అనమాట అవి. అండ్ ఆ రెండు కలుపుకొని తింటుంటారు. దీనివల్ల అండ్ వాటి కాస్ట్ కూడా చాలా తక్కువ, కేవలం రెండు రూపాయలకే అమ్ముతున్నారు. ఇంత తక్కువ కాలంలో ఎందుకు అమ్ముతున్నారు అంటే దీనికి సీక్రెట్ ఏంటంటే దీంట్లో మ్యాగ్నీషియం సిలికేట్, తర్వాత మర్క్యూరీ, తర్వాత ఇంకా వేరే హానికరమైన పదార్థాలు కలుపుకొని తర్వాత కెమికల్ సబ్స్టిట్యూట్స్ వాడుతున్నందుకు వారికి ఇంత చీప్గా అమ్మడం జరుగుతుంది. నిజంగా పదార్థాలు ఇలైచీ కొంటే ఇంత చీప్గా వాళ్ళకి రాదు. కాబట్టి ఈ విధంగా ప్రజల, ముఖ్యంగా కస్టమర్ల ఆరోగ్యంతో చెలగాట మారుతూ మరి నిర్ద ఈ రుత్లెస్ టొబాకో ఇండస్ట్రీ చేస్తున్న ఈ పోకడలను, ఎత్తుగడలను మనం చిత్తు చేయాల్సిన అవసరం ఉంది. These are called predatory tactics, predatory aggressive marketing చేస్తున్నారు మనకు తెలియకుండా. మరి మన పిల్లలు స్కూల్కి వెళ్ళే దగ్గర కూడా మరి క్యాండీస్ అని, తర్వాత ఈ రోజుల్లో కొత్తగా ఇంకోటి వచ్చింది ఈ సిగరెట్ అని, యూత్ని ఆకర్షించడానికి. ఆ తరం వాళ్ళకు టొబాకో సిగరెట్, ఆ తర్వాత మరి పానీ గుట్ పా గుట్కా, కైని, చాయ్, జర్దా ఇవన్నీ అయిపోయాయి. ఇప్పుడు కొత్త టెక్నాలజీ ద్వారా ఈ సిగరెట్ వేపింగ్ అని తీసుకొచ్చారు. ఇది ఏమిటి ఈ ఈ వేపి వేపింగ్ అంటే ఏమిటి? అదొక సిగరెట్ లాగా ఉంటుంది, కానీ అది ఈ సిగరెట్ అంటారు. దాంట్లో పొగ రాదు, వేపర్ వస్తుంది, వేపర్. ఓకే, ఆ వేపర్ వల్ల దాన్ని పీల్చుకోవడం జరుగుతుంది. నష్టం సే సేమ్ ఉంటుంది. కానీ విద్యార్థులు అంటే పిల్లలు ఏమనుకుంటారు అంటే, వాడే వాళ్ళు ఏమనుకుంటారంటే, ఓ దీంట్లో ఫిల్టర్ తక్కువ ఉంటుంది, దీంట్లో దీంట్లో సిగరెట్ నికోటిన్ పదార్థం తక్కువగా ఉంటుంది కాబట్టి ఇది వా తాగితే పెద్ద నష్టం కాదు, ఇది ఒక స్టేటస్ సింబల్, తర్వాత గ్యాడ్జెట్ టెక్నాలజీ అని అనుకుంటున్నారు. ఈ విధంగా ఈ టొబాకో ఇండస్ట్రీ కొత్త కొత్త ఒరవడిలకు మరి శ్రీకారం చుడుతుంది. తర్వాత విద్యార్థులను, తర్వాత యువతను తప్పుదోవ పట్టించడానికి, వారి ప్రలోభాలకు గురి చేయడానికి టెక్నాలజీని మార్ అంటే ఆకారం మార్చి ఇస్తున్నారు. అప్పుడు ధూమ్రపానంలో టొబాకోనే, ఓరల్ దాంట్లో కూడా టొబాకోనే, తంబాకు. అలాగే ఇప్పుడు ఖైనీ అంటే ఎండబెట్టి తర్వాత సున్నము దాంట్లో టొబాకో వేస్తే అది పాన్ మసాలా గుట్కా అని అంటే pan masala tobacco is equal to gutka. అది అలా ఉండగా ఆ తరం అయిపోయిందని యువతను ఆకర్షించే విధంగా టెక్నాలజీ వాడుకుంటూ ఈ సిగరెట్స్ అనేది పెట్టారు. పిల్లలకు అందరికీ ఏం చెప్తున్నారంటే ఈ సిగరెట్ వల్ల నష్టం ఉండదు, ఆ సిగరెట్ ఆ సిగరెట్ వేరు, ఈ సిగరెట్ వేరు అని, ఈ సిగరెట్ వేరు అని, ఆ సిగరెట్ వేరు అని. సో అక్కడ అంటే ప్రజల్ని మభ్యపెడుతూ మరి సైంటిఫిక్గా తెలిసింది ఏంటంటే రెండిట్లో సేమ్ నష్టం ఉంటుంది, సేమ్ అనర్థాలు ఉంటాయి, అనారోగ్యం అలాగే ఉంటుంది. Oral cancer, lung cancer, stroke, heart disease, అబ్డామినల్ క్యాన్సర్స్ అంటే various parts of the bodies, అలాగే తర్వాత ఈ లంగ్ క్యాన్సర్ అనేది కూడా సాధారణంగా జరుగుతూ ఉంటుంది, వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సిగరెట్కి మరి ధూమ్రపానం ఒరిజినల్ సిగరెట్కి కానీ ఈ తంబాకు తినే పాన్ మసాలా గుట్కాలకు కానీ ఎలాంటి తేడా లేదు. ఆకారం మారింది, రూపం మారింది, టెక్నాలజీ మారింది. సేవన అనేది ధూమ్ర ఇక్కడ స్మోక్ చేశారు, ఇక్కడేమో లైట్ చేసి దాన్ని వేపర్ చేశారు. వేపర్ అంటే ఒక స్టీమ్ ఇన్హలేషన్ లాగా ఉంటుంది, అదే అలా స్టీమ్ లాగా ఉంటుంది, లైక్ గుట్కా, లైక్ హుక్కా. హుక్కాలో కూడా ఈ పొగ పీల్చుకున్నట్టుగా ఉంటుంది కదా అలా. So it is a vaporization, vapour. అలాగే ఎండ్ నికోటిన్ డెలివరీ సబ్స్టెన్స్ అంటారు దీన్ని, ఎండ్స్ అంటారు. ఈ ఎండ్స్ అనేది కూడా వాళ్ళు తయారు చేసి మార్కెట్లో అమ్ముతున్నారు రకరకాల పేర్లతో. ఇందులో ఎక్కువ క్యాన్సర్ టొబాకో ఉండదు, అసలు టొబాకో మోతాదు తక్కువ ఉంది అని ఇది ఒక ఫ్యాషనబుల్ గ్యాడ్జెట్ అని అనుకుంటున్నారు. కానీ విద్యార్థులకు మన అందరం కూడా ఈ వేదిక నుంచి మేమందరం కూడా తెలియజేస్తున్నది ఏంటంటే, it is as dangerous, e cigarette is as dangerous as tobacco cigarette as well as pan Parag gutka or any oral tobacco. కాబట్టి దీని నుంచి మనం అందరూ కూడా దూరం ఉండాలి, దీన్ని మోసపోవద్దు. అంతేకాకుండా ముఖ్యంగా I wanted to show the picture of the this e cigarette. E cigarette ఒక లైటర్ లాగా ఉంటుంది, లైటర్ లాగా ఉంటుంది. అందులో మెకానిజం ఏంటంటే మౌత్ పీస్, మౌత్ పీస్ ఉంటుంది, తర్వాత ఒక ఫ్రిక్షన్ ఉంటుంది, తర్వాత ఒక చిప్ ఉంటుంది దాంట్లో. దాన్ని అలా నొక్కగానే అది వేడి రాజేసి వేపర్గా టొబాకోని కన్వర్ట్ చేస్తుంది. సో అందులో కూడా టొబాకో ఉంది. సో నికోటిన్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే దాదాపు ఆ ఏడు వేల కెమికల్స్ ఉంటాయి, అందులో ముప్పై ఆరు chemicals directly responsible for cancer. అదే ఇందులో ఈ సిగరెట్లో కూడా ఉంటుంది. సో వేప్ వేపింగ్ అంటారు ఇంగ్లీష్లో దీన్ని. వేపింగ్ అంటే వేపర్, వేపర్ నుంచి వేపింగ్ అనేది వచ్చింది. So e cigarette is otherwise known as way e vaping, vaping అని. ఈ వేపింగ్లో కూడా సేమ్ అనర్థాలు ఉంటాయి. కాబట్టి విద్యార్థులందరికీ వారు ఏంటంటే రకరకాల స్ట్రాటజీస్ పెడుతున్నారు. టొబాకో గురించి చెప్పాలంటే సరోగేట్ అడ్వర్టైజింగ్ అనేది ఒక శాపం లాంటిది మన భారతదేశంలో. ఎందుకనంటే మనం అడ్వర్టైజ్మెంట్ డైరెక్ట్ బ్యాన్ చేసినా కానీ ఇప్పుడు సినిమా యాక్టర్లు అందరూ కూడా ఒక రోల్ మోడల్స్, వారు ఏం చెప్పినా యువత పాటిస్తుంది. ఒకవేళ వారు తప్పుగా దీన్ని ఎండార్స్ చేస్తే కనుక యువత కూడా ఆ తప్పుదోవన పోయే ప్రమాదం ఉంటుంది. They are called influencers. So I appeal through this platform to the all media industry, film industry, actors and actresses, those work endorsing the brands of the tobacco. Tobacco brands endorse చేస్తున్నారు అంటే వాళ్ళు డైరెక్ట్గా ఇలైచీ అంటారు, కానీ షాప్లో వెళ్ళి ఇలైచీ మాత్రమే ఉండదు, టొబాకో కూడా ఇస్తారు. ఈ విధంగా they are endorsing death, they are endorsing cancer. So my appeal to them is, me We are all fans, we all like you, we admire you, you are the hero actors. మీరు real life heroes. We want you to be real life heroes by not endorsing the smoking products. Today you see Akshay Kumar uh, has earlier done it, but he has given up. Dev Ajay Devgan, Shah Rukh Khan, Tiger Shroff కొత్తగా పాన్ పసంద్ అనే అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. ఇలాగే అమితాబ్ బచ్చన్ గారు కూడా చేశారు, అలాగే రణ్వీర్ సింగ్ చేశారు, వీళ్ళందరూ. అలాగే మన దగ్గర కూడా తెలుగు యాక్టర్స్ కూడా చేశారు. వారందరికీ మా మా ఈ సభా వేదిక నుంచి మనం ఏంటంటే, దయచేసి ఈ ప్రొడక్ట్స్ని ఎండార్స్ చేయకండి, ఎందుకంటే మీరు ప్రభావితం చేస్తారు. You are role model, you are the heroes and you are influencers, social influence. కాబట్టి we request you to please not to endorse and not to endorse this brand, because you do మనం మనం ఇష్టపడే వాళ్ళను మనం వాళ్ళని హాని కోరుకుంటామా? కోరుకోము. కాబట్టి act the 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 actors are requested not to endorse and not to endorse cancer or not to endorse death. It's nothing but death. So this is one appeal. And because వాళ్ళకందరూ ఇంత అభిమానం, అందరూ కూడా వాళ్ళకు అంత ఉన్నత, వారికి అంత మంచి ఉన్నత స్థానం కల్పించినప్పుడు వారు కూడా సామాజిక బాధ్యత తెలుసుకొని ఇక ముందు ఇలాంటి ఈ పాన్ పరాగ్లో కానీ స్మోకింగ్ అడ్వర్టైజ్మెంట్లో కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎండార్స్ చేయకూడదని అది తెలియజేస్తూ, అలాగే ఎక్కడైతే పొలిటికల్ will ఉంటుందో అక్కడ తప్పకుండా మరి ఇంప్లిమెంటేషన్, బ్యాన్ ఇంప్లిమెంటేషన్ తప్పకుండా జరుగుతుంది. మన రా-, తెలంగాణ రాష్ట్రం అందుకు ఉదాహరణ. గౌరవ ముఖ్యమంత్రి గారు బ్యాన్ చేయడం మనందరం అభినందిస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఇదందరి కార్యక్రమం మరి మన ప్ర-, ప్రతి దగ్గర మన ఇళ్ళలో సమాజంలో అందరూ యువత ఉన్నారు. ఈ సమాజంలో మీరందరూ కూడా మీడియా మిత్రులు కూడా ఇది సమాజంలో తీసుకెళ్లాలని కోరుతూ మరి మనకి ఇచ్చిన అవకాశాన్ని మరి ఇక్కడ వేదికలు వచ్చిన అందరికీ కలుసుకున్నందుకు ధన్యవాదాలు చెప్తూ, World No Tobacco Day this year protecting the youth from tobacco industry interference. మన యువతని టొబాకో పరిశ్రమ నుంచి కాపాడదాం. ఆర్థిక లాభాల కోసం యువత భావితర యువతనికి నష్టం కలగకుండా చేయడానికి మనం అన్ని రకాల చర్యలు తీసుకోవాలని ఆ సామాజిక బాధ్యత మీకు మాకు మన అందరికీ ఉందని తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తాను. Thank you.